రేపు కూటమి అధికారంలోకి వస్తుందని మీరు చెప్తున్నారు, వచ్చి తీరుతుందని కూడా మీ అభిమానులు చెప్తున్నారు. ఇంతవరకు ఓకే, అజంప్షన్, ప్రెడిక్షన్. రేపు కూటమి అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు అని చెప్పి ఇప్పటికే సోషల్ మీడియాలో హల్చల్ నడుస్తోంది. స్పీకర్ అయ్యేది ఆయనే అంటున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి నిండు అసెంబ్లీలో కూర్చొని రఘురామకృష్ణంరాజు గారిని అధ్యక్ష అని సంబోధించాల్సినటువంటి గతి పట్టి తీరుతుంది అంటున్నారు. ఆ ప్రెడిక్షన్ నిజమవుతుందా?
నాకు తెలిసి అయ్యి ఇప్పుడు అసలు సోషల్ మీడియా కోడేకి వస్తుంది అన్నమాట నిజం.
ఓకే.
నేను ఎక్కడికి వెళ్ళినా కూడా అలాగే పిలుస్తున్నారు నన్ను. కానీ అసలు ఒక ఎమ్మెల్యేకి ఏ పదవి ఇవ్వాలి అన్నా the total discretion is with the honourable chief minister.
మీకుందా? ఏ పదవి తీసుకోవాలని మీకుంది?
That is, నాకేమీ లేదు. నాకు ఏదన్నా పలానా ఉందనుకుంటే అది ఖచ్చితంగా రాదు. So that is the prerogative of the chief minister. Chief minister గారు ఎవరికి ఏ ఎమ్మెల్యేకి ఏమి ఇవ్వాలి అనేది డిసైడ్ చేసేది ఆయన. సో ఆయన ఏం చేస్తారు అనేది మనం చూడాల్సింది. రిజల్ట్ అంటే నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా, అది నాకు తెలియదు కాబట్టి నేనేం చెప్పలేను.
ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వకపోతే, అంటే కూటమి అధికారంలోకి వస్తుంది అని ఖాయమని మీరేంటున్నారు, సీఎం అయ్యేది కూడా ఆయనే కాబట్టి ఒకవేళ ఆయన ఇవ్వకపోతే మీరు అడగరా?
చూద్దాం, ఎందుకు ఊరికైనా హైపోథెటికల్ క్వశ్చన్స్.
ఎందుకు కూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్పడం మాత్రం కన్ఫర్మ్. నేను అడగటం హైపోథెటికల్ ఎందుకు అవుతుంది సార్?
అందుకనే అడగవలసిన పరిస్థితి వస్తుందా రాదా అన్నది చూద్దాం అంటున్నా.